కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ముప్పై ఒకటో భాగం. నేను గయ్యాళనేగా మీ అభిప్రాయం? నాకు మానవత్వం ఉంది. భువనేశ్వరిని నా కన్న కూతురులా చూసుకుంటాను అన్నారు భద్రమ్మ గారు నవ్వుతూ. నీ మనసు నాకు తెలుసు భద్రం అంటూ అటు నుండి కదిలారు దీక్షితులు గారు. రాత్రి పది గంటలయ్యింది. డాబా మీద నవారు మంచం మీద పడుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు గణపతి శాస్త్రి. ప్రకృతి మనోజ్ఞంగా ఉంది. నీలిమేఘాల్లో దోబూచులాడుతున్నాడు జాబిల్లి. చల్లని పిల్ల తెమ్మెరలు వీస్తున్నాయి. జీవితం ఏదో సరికొత్త రాగాన్ని ఆలపించనుంది. ఒకవైపు భువనేశ్వరి ఆలోచనలు, ఇంకోవైపు దుర్గ జ్ఞాపకాలు తనని చిత్తు చిత్తు చేయగా ఏదో అచేతనావస్థలో పడి కొట్టుకుపోసాగాడు. ఎందుకిలా జరిగింది? అసలు భువనేశ్వరి ఎవరు? తనెవరు? దుర్గను ప్రేమించిన మనసుతో భువనేశ్వరిని ప్రేమించగలడా? ఎదను రెండు ముక్కలుగా చీల్చవలసిన పరిస్థితి ఏర్పడుతుందని తను ఏనాడూ ఊహించలేదు. దైవ సంఘటనలను ఎవరూ తప్పించలేరు. అతని ఆలోచనలకి అంతరాయం కలిగిస్తూ మధుర మంజులమైన లయ విన్యాసం లాంటి మట్టెల శబ్దం వినిపించింది. తల తిప్పి చూశాడు. గది గుమ్మంలో భువనేశ్వరి నిల్చని ఉంది. వెన్నెల వెల్లువతో పోటీ పడుతున్న తెల్లని పట్టుచీరలో భువనేశ్వరి అందం ద్విగుణీకృతమవుతోంది. రా భువన, అక్కడే నిలబడ్డావే అంటూ పిలిచాడు గణపతి. అతని గొంతులో లాలన తొణికిసలాడింది. అడుగులో అడుగు వేసుకుంటూ అతన్ని సమీపించింది భువనేశ్వరి. ఇక్కడ కూర్చో, మంచంలో జరిగి చోటిచ్చాడు. వయస్సు నలభై దాటినా అంత వయసు ఉన్నట్టు కనిపించడు గణపతి శాస్త్రి. సన్నగా తీగలా నాజూగ్గా ఉంటాడు. భువన, నేను నీకంటే చాలా పెద్దవాణ్ణి. నిన్ను పెళ్లి చేసుకుని నేను నీకు న్యాయమే చేశానో అన్యాయమే చేశానో నాకే తెలీదు. అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. కానీ నా తల్లిదండ్రుల ఆజ్ఞ మేరకు ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఈ ఇంటిని గురించి అంతా నీకు తెలుసు అనుకుంటాను అన్నాడు గణపతి. అతని నుండి సన్నని నిట్టూర్పు వెలువడింది. ముత్యాలు ఒలకబోసినట్టు నవ్వింది భువనేశ్వరి. మీతో జీవిత భాగస్వామ్యానికి అంగీకరించే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను. మీకు నాకు వయసులో తేడా ఉండవచ్చు, కానీ అభిప్రాయాలు ఏకమైనప్పుడు జీవితం సాపిగానే సాగిపోతుంది. ఒక్క క్షణం ఆగింది భువనేశ్వరి. ఆమె ముఖంలోకి నిశితంగా చూశాడు గణపతి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను నేను. పెళ్లి అవడమే గగనం అనుకుంటున్న తరుణంలో మీరు చేపట్టారు నన్ను. ఇంతకు మించిన ఆశలు నాకు లేవు. మీ చల్లని నీడలో నా జీవితం ప్రశాంతంగా సాగిపోతే నాకంతే చాలు. సన్నని నీటితెర కదిలింది భువనేశ్వరి కన్నుల్లో. భువన అంటూ దగ్గరకు తీసుకున్నాడు గణపతి శాస్త్రి లాలనగా. చందమామ మబ్బుల చాటికి తప్పుకున్నాడు. ఓనాడు సాయంత్రం ఆసుపత్రి పని ముగించుకుని దీక్షితుల గారింటికి వచ్చాడు కృష్ణశాస్త్రి. మా మనవడు కృష్ణశాస్త్రి డాక్టర్, ఈ అగ్రహారంలోనే ప్రాక్టీస్ పెట్టాడు అంటూ పరిచయం చేశారు భద్రమ్మగారు భువనేశ్వరికి. విశాల నేత్రాలెత్తి కృష్ణశాస్త్రి ముఖంలోకి చూసింది భువనేశ్వరి. అదే సమయంలో కృష్ణశాస్త్రి కూడా ఆమెను చూశాడు. ఆమె తనకు అత్తయ్య, వయసులో తనకంటే చిన్నది. ఎందుకో దుర్గస్థానంలో భువనేశ్వరిని ఊహించుకోలేకపోతున్నాడు.
కట్నపిశాచాల కోరల్లో చిక్కుకొని ఎందరు అభాగ్యురాళ్ళు ఇలా వయసు మళ్ళిన వాళ్ళని పెళ్లి చేసుకుని జీవితాల్ని వెళ్లతీస్తున్నారో అనుకున్నాడు ఒక్క క్షణం. భువనేశ్వరిలో సహజంగా స్నేహశీలాద్యోతకమవుతున్నది. చక్కని మాట తీరు ఆమెకు పెట్టని ఆభరణం. అనంతకాలంలోనే కృష్ణశాస్త్రికి మంచి స్నేహితురాలైపోయింది. ఇద్దరూ కలిసి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా విమల కూడా కలుస్తుంది వీళ్ళ సంభాషణలతో. అప్పుడప్పుడు గణపతి నవ్వుతూ ఉంటాడు. బావుందిరా కిట్టుడు, ప్రాక్టీస్ మానేసి ఉపన్యాసాలు మొదలుపెట్టావులా ఉన్నావు అని. సంఘ సంస్కారం, విధవా వివాహాలు, వర్ణాంతర కులాంతర మతాంతర వివాహాల మీద చర్చ సాగినప్పుడు ఓసారి సుభద్ర గుర్తుకు వస్తూ ఉంటుంది కృష్ణశాస్త్రికి. ఒకరోజు భువనేశ్వరి అడిగింది కృష్ణశాస్త్రిని, ఏమండి డాక్టర్ గారు, మీ సంస్కార హృదయం మీ మేనమరిదిని ఎందుకు క్షమించలేకపోయింది అని. తుళ్ళిపడ్డాడు కృష్ణశాస్త్రి. భువనేశ్వరి తన అసమర్థతను ఎత్తి చూపిస్తూ ఉంటే భరించలేకపోయాడు. ఇంతటి విజ్ఞురాలు తనకంటే ఎంతో పెద్దవాడైన భర్తను ఎలా ఎన్నుకుంది? స్త్రీ హృదయాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమేమో. ఏది ఏమైనా భువనేశ్వరి ఉన్నతరాలు, సంస్కారాన్ని రంగరించుకున్న విజ్ఞాన ఘని. జ్ఞానం అనేది వయసు చేత రాదేమో. ఆనాడు దుర్గస్థానంలో భువనేశ్వరి ఉండి ఉంటే సుబ్బు ఇలా తమందరికీ దూరమయ్యేది కాదేమో. సుబ్బు జ్ఞాపకాలు అతన్ని విచలితుణ్ణి చేశాయి. బాబు పని చాలా మటుకు భువనేశ్వరే చూస్తోంది. వాడు ముద్దుగా బొద్దుగా ఉన్నాడు. సుభద్ర ఎలా ఉంటుందో అనుకుంటోంది ఓసారి భువనేశ్వరి. ఏమండి, అమ్మాయిని ఎందుకు దూరం చేశారు అంటోంది ఓసారి గణపతి శాస్త్రితో. సమాధానం చెప్పలేని అసక్తత ఏదో ఆవరించగా అతను మౌనం వహిస్తాడు. రోజులు సాఫీగా సాగిపోతున్నాయి. ఈ జీవనవిపంచి మధుర స్వరాలు పలికించినట్లే ఓసారి అపశృతులను కూడా ఒలికిస్తుంది. కృష్ణశాస్త్రి జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా సాగిపోతున్నా ఓ చిన్న బాధ మాత్రం అతన్ని పీడించసాగింది. విమలకి రెండు మూడు సార్లు అబార్షన్లయ్యాయి. ఆమె ఆరోగ్య విషయంలో మిక్కిలి శ్రద్ధాశక్తులు కనబరుస్తున్నాడు అతను. ఈ జన్మకి మాకు మనవల్ని చూసుకునే యోగం ఉందో లేదో అంటూ నిరాశను వెల్లడిస్తున్నారు వాసుదేవరావు దంపతులు, కృష్ణశాస్త్రి తల్లిదండ్రులు కూడా. ఈ తప్పిదం ఎవరిది? విధి విధానాన్ని తప్పించడం ఎవరి తరము కాదేమో. వేదాంత చర్చలో కాలమే తెలియడం లేదు కృష్ణశాస్త్రికి. సశేషం.